సలసల మరిగే నీళ్లతో పొగలు కక్కుతూ ప్రవహించే ఈ నదిలో జీవాలుండవు. పొరపాటున ఏదైనా పడినా ఉడికిపోయి చనిపోతుందనే చెప్పాలి. నది ఉష్ణోగ్రతలు నిరంతరం 86 డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటూ ఉంటాయి. ఈ వేడిని మనుషులు సైతం తట్టుకోవడం చాలా కష్టం. వేడి వేడి పొగలు కక్కే ఈ ప్రవాహం కారణంగా పరిసరాల్లోని పర్యావరణం మొత్తం కూడా తీవ్రంగా దానిపైన ప్రభావం పడుతోంది. పెరూలోని వర్షారణ్యంలో ఈ పొగలు కక్కుతూ ప్రవహిస్తున్న నది కనిపిస్తుంది. దీని పేరే labomba river. Boiling river కూడా ఈ నదికి పేరుంది. నిత్యం ఈ ప్రకృతి విచిత్రాన్ని పరిశీలించేందుకు, పరిశోధించేందుకు శాస్త్రవేత్తలు వస్తూ ఉంటారు. దట్టంగా కనిపించే ఆకుపచ్చని చెట్ల మధ్య నుంచి నీటి ఆవిరి పైకి వెళ్తూ కనిపిస్తుంది. చూడ్డానికి దూరం నుంచి చాలా అద్భుతంగా, సుందరంగా ఉంటుంది. కానీ అదో ఉడికిపోయే వేడి నీటి ప్రవాహం. లాబోంబా నదిని స్థానికంగా షానే టింపిష్కా లేదా హిర్వింటే అని కూడా పిలుస్తారు. అయితే లాబోంబా నదిలో ఉష్ణోగ్రతలన్ని చోట్ల ఒకేలా ఉండవు. నది ప్రారంభంలో నీటి వేడి 86 డిగ్రీల సెల్సియస్గా ఉంటే కొన్ని చోట్ల గరిష్టంగా 200 డిగ్రీలు కూడా ఉంటుంది. నీరు ఎంత వేడిగా ఉంటుందంటే ఆ నీటిని పాత్రలో తీసుకొని తేయాకు వేసుకుంటే ఇన్స్టెంట్గా గ్రీన్ టీ అవుతుంది. అంతేకాదు, ఒక్క నిమిషంలో గుడ్డు ఉడకబెట్టుకొని తినేయొచ్చు. పొరపాటున చేతిని నది నీటిలో పెట్టినమా ప్రమాదమే. అర సెకండ్లో చేయి కాలిపోతుంది. ఈ నీరు శరీరంపై పడితే థర్డ్ డిగ్రీ గాయాలవ్వడం ఖాయం అని పరిశోధకులు చెప్తున్నారు. ఎక్కడైనా కాలు జారి అందులో పడితే చావు తప్ప ఇంకా వేరే ఏ మార్గం లేదు. అయితే ఈ మధ్య కాలంలో పెరిగిన యూట్యూబర్ల సంచారం కారణంగా వారు చేసే సాహసాలతో పలు కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తూర్పు పెరూలో ప్రవహించే ఈ ఉపనది అమెజాన్ నదిలో కలుస్తుంది. భూగర్భంలో బాగా లోతున ఉన్న ఉష్ణమూలాల వల్ల నది చాలా వేడెక్కుతోందని ఓ వాదన ఉంది. ఈ నది కారణంగా అడవిలో కనిపించే చెట్లలోనూ అసాధారణమైనటువంటి మార్పు కనిపిస్తుంది. నది పొడవునా నదికి ఆనుకొని అడవిలో పెద్ద చెట్లు పెద్దగా కనిపించవు. కొద్దిపాటి చెట్లు ఉన్నా అవి కూడా వేడి వాతావరణం కారణంగా ఎండిపోయినట్లుగా మనకు కనిపిస్తాయి. ఆకులన్నీ ఎండిపోయి పెళ్ళపెళ్ళాడుతూ ఉంటాయి. సమశీతోష్ణ వాతావరణం ఉన్న అమెజాన్ అడవిలోని ఆ భాగం మాత్రం ఎంతో వేడిగా ఉంటుంది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా భూతాపం పెరుగుతోంది. అదే ఇక్కడ కూడా కనిపిస్తోందని పరిశోధకులు చెబుతున్నారు. వాతావరణ మార్పులు అమెజాన్ అటవీ ప్రాంతాన్ని ఎలా మార్చేస్తాయో తెలుసుకోవడానికి ఆ ప్రాంతం ఒక ఉదాహరణగా వారు చెబుతున్నారు. ఆ కోణంలోంచి చూస్తే వేడి నీటి నది భవిష్యత్తుకు సంబంధించి ప్రకృతి చేస్తున్నటువంటి హెచ్చరిక లేదంటే ఒక సూచనగా మనం చూడొచ్చు.
ఈ వైపరీత్యపు నది గురించి అధ్యయనం చేయడం శాస్త్రవేత్తలకు అంత తేలికైన పని కాదు. వేడివేడి ఆవిర్లుండే సౌనాబాద్ చేస్తూ ఫీల్డ్ వర్క్ చేయడం లాగా ఉంటుంది. లాబోంబా నది వద్ద 13 రకాల పరికరాలను ఉపయోగించి ఉష్ణోగ్రతను కొలిచారు. నది పొడవునా చల్లగా ఉన్న ప్రాంతాల్లోనూ ఈ పరికరాలను ఉంచారు. సగటు వార్షిక ఉష్ణోగ్రత శీతల ప్రదేశాల్లో 24 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ ఉండగా, వెచ్చని ప్రాంతాల్లో 28 నుంచి 29 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. కానీ వేడి నీటి నది దగ్గర మాత్రం గరిష్ట ఉష్ణోగ్రతలు 45 నుంచి 86 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. వేడి నీటి ఆవిరి ఎక్కువగా ఉన్న ప్రాంతంలో కూడా మొక్కలనేవి నిజానికి ఎండిపోయినట్లుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. మొత్తంగా చూస్తే నది నుంచి వస్తున్న వేడి ఆవిరి కారణంగా అక్కడి జీవ వైద్యంపై ప్రతికూల ప్రభావం పడుతోంది. ఆ ప్రాంతమంతా నీటి ఆవిరి గాలిలోకి చేరడంతో అక్కడి గాలిలో కీటకాలు, ఇతర జంతువులు కనిపించకుండా పోతున్నాయి. ఉష్ణ ప్రాంతాల్లో వృక్ష జాతులు అధిక ఉష్ణోగ్రతల్ని తట్టుకోవడం సాధారణమైనటువంటి అంశమే. కానీ ఇక్కడ మాత్రం అవి అసలు లేకుండా పోవడం శాస్త్రజ్ఞులు ఆశ్చర్యపోయేలా చేసింది. రేపటి కాలంలో ప్రపంచానికి పెద్ద మొత్తంలో ఆక్సిజన్ అందిస్తున్నటువంటి అమెజాన్ అడవి ఎలా మారుతుందో చెప్పడానికి లాబోంబా నది ఒక ఉదాహరణ అంటారు డిగోలో ఒలివేరా బ్రాండో అనే శాస్త్రవేత్త. ఆయన Amazon technical scientific secretariat of the scientific ప్యానెల్లో సభ్యుడిగా ఉన్నారు. వాతావరణ మార్పుల వల్ల ఏర్పడుతున్న పరిణామాలు స్థానిక ప్రజలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ నివసించే ప్రజలు ఈ అడవిలోని జీవ వనరులపైనే ఆధారపడి జీవిస్తున్నారు. అమెజాన్ అడవుల్లో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు అనేక మొక్కలు, వృక్ష జాతుల మనుగడకు ముప్పుగా మారుతున్నాయని యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టల్ కు చెందిన రుడాల్ఫో నొబ్రేగా చెప్పారు. లాబోంబా నది దీనికి స్పష్టమైన ఉదాహరణ అని ఆయన అన్నారు. ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల దగ్గరలోనే నీరు ఉన్న మొక్కలు పెరగడానికి వీలుండదు. అవి ఆహారం సంపాదించుకునేందుకు అవసరమైన కిరణజన్య సంయోగ క్రియ వేడి నీటి ఆవిర్ల కారణంగా తగ్గిపోతుంది. అయితే అమెజాన్ వర్షారణ్యం చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది Brazil, Peru, Bolivia, Colombia, French Guiana సహా 9 దేశాల్లో విస్తరించి ఉంది. ఎంత పెద్దగా అంటే మొత్తం 67 లక్షల చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. నిజానికి అమెజాన్ ఎదుర్కొంటున్న అతిపెద్ద ప్రమాదం అడవుల విధ్వంసం అంటున్నారు స్థానికులు. దట్టమైన అడవులుండే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచానికి అవసరమయ్యే ఆక్సిజన్లో 20% ఇక్కడి నుంచే వస్తుంది. అమెజాన్ అడవుల్లో ఎన్నో రకాలైన వింతలు, విచిత్రాలు రెడీగా ఉంటాయి. అందులో లాబోంబా నది కూడా ఓ వింతగా ఉంటుందనే చెప్పాలి. సాధారణంగా ఏ నది దగ్గరకైనా మనం వెళ్తే ఆ నీటిపై నుంచి చల్లటి గాలులు మనల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ ఈ నది దగ్గరికి వెళ్తే మాత్రం ఉక్కపోతగా ఉంటుంది. వేడి గాలులు, వేడి నీటి ఆవిరి మనల్ని టచ్ చేస్తూ ఉంటాయి. ఈ boiling river రహస్యంగా ఉన్నట్టే ఉంటుంది. బయటకు పెద్దగా కనిపించదు. ఇలాంటి ఓ నది అక్కడ ఉందని పూర్వీకులు చెప్పుకునేవారు. కానీ ఎక్కడుందో మ్యాప్ పాయింటింగ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడంటే ఉపగ్రహాల ద్వారా గుర్తించడం జరిగింది.
అప్పట్లో దీనికోసం చాలా మంది అన్వేషణ చేశారు. అమెజాన్ అడవిలో అన్వేషణ అంటే ప్రాణాలపై ఆశ వదులుకోవాల్సిందేనని చెబుతా ఉంటారు. నిజానికి అమెజాన్ అడవి ప్రకృతి పరంగా ఎంత మంచిదో అంత ప్రమాదకరమైంది కూడా. అదలా ఉంచితే ఈ వేడి నీటి ప్రవాహం గురించి మరో థియరీ కూడా ప్రచారంలో ఉంది. గతంలో ఇక్కడి మాఫియాలు అక్రమంగా చమురు తవ్వకాలు జరిపారు. అయితే చమురు నిల్వలు తగ్గిపోవడం లేదా నిలిచిపోవడంతో ఆ గనులను అలాగే వదిలేశారు. లేదంటే ప్రమాదవశాత్తు అంటుకున్న చమురు బావిని అదుపు చేయలేక అలాగే వదిలేసి ఉంటారని భావిస్తున్నారు. దాంతో అలా ఆ ప్రాంతం తగలబడుతూ వేడి నీటి ప్రవాహాన్ని సృష్టించి ఉండొచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చమురు తవ్వకాలు జరిపినట్టు ఆధారాలున్నాయి. అవి గూగుల్ చేస్తే కూడా తెలిసిపోతుందని అంటున్నారు. ఇక పెరూవియన్ ప్రాంతానికి చెందిన పరిశ్రమలు ఇక్కడి భారీ చమురు నిల్వలపై కన్నేశాయని, ఆ క్రమంలో వారు చేసిన ప్రయత్నంలో ఏర్పడినటువంటి బ్లో అవుట్ ఆఫ్ కంట్రోల్ కాకపోవడంతో అలాగే ఆ బ్లో అవుట్ ని వదిలేసి ఉంటారని అనుమానం. ప్రమాదవశాత్తు మంటలు అంటుకోవడంతో అమెజాన్ అడవుల్లోని ఈ నదిపై జియోథర్మల్ సిస్టమ్ ఏర్పడి ఉండొచ్చన్న వాదన కూడా ఉంది. అయితే భూగర్భంలో మండే చమురు గ్యాస్ వల్ల కూడా ఇలా నీరు వేడెక్కే ఛాన్సెస్ లేకపోలేదు. అయితే ఈ నీరు 100% సహజమైంది, కాలుష్యం లేనిదని పరిశోధనల్లో తేలింది. అమెజాన్ అడవులకు దగ్గరలో సహజంగానే గిరిజన తెగలు ఏర్పడుతూ ఉంటాయి. వారికి ఈ కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అమెజాన్ గురించి బాగా తెలుసు. అయితే నది అలా పొగలు కక్కడంపై వారి ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఈ వేడి తమ పూర్వీకుల ఆత్మల వల్లే జరుగుతుందని స్థానికుల నమ్మకం. వీళ్ళు నిత్యం పూజించే యాకుమామ స్పిరిట్స్ వల్లే నది వేడెక్కుతోందని నమ్ముతారు. వీరు ఆత్మలకు భయపడతారు. చనిపోయిన వారంతా అక్కడే అడవుల్లోనే తిరుగుతున్నారని వాళ్ళు చెబుతున్నారు. పూర్వీకులు ఆగ్రహంగా ఉన్నందునే అలా వేడి నీరు వస్తోందని వారి నమ్మకం.